హాయ్ అవీవాన్ వెల్కమ్ బ్యాక్ టు అర్ చానల్ ఇవ్వగ నూ అందస్టల్ పప్పు మాట్ీ అదే కుక్కర్ని గ్యాస్ మేలు ఇదిబట్టు నోడి ఈరుళ్ళి హసినకై కర్బేన సొప్పు హాకొతాయి నారు హాకళి ఫస్టు ఈరుళ్ళి హిణికాయ్ కర్బే సొప్పు ఇష్టదు ఆయిల్ కూడా ఇం ఏ హాకాల నన్ను స్వల్ప వెళ్ళి వెళ్ళి స్వల్ప జాస్తి హాకళి ఆవగా రుచి చన బె అదామే ఇన్నేంకు ఇవగా స్వల్ప ఇది మేము స్వల్ప నాము జీగాన ఆడ్ మే ఇష్టమే అవి జీర్గ ఆడ్ మిష్టు ఆడ్ మే నూ ఆయిల్న ఆడ్ మి ఫస్ట్ హాయిల్కి హాక అవశ్యకత ఇలా ఫస్ట్ ఇదె హాకొ ఆమె హాయిల్ నేను బేదా నీ పాత్ర బట్ నేను తు అర్జెంట్ ఇరవరిందా బ కుక్కరూ మార్కొతీ చనం ఫ్రై మాట్సతి నీటీ ఫ్రై ఆగలి ఫ్రై ఆమె ఇది యాకంద్రే ఇది మనల్ని తుంబ సల మాట్ీ త అర్జెంటు బెంకగా ఇలా మక్కి ఊట మొ అంత టైమల్లా మాకొతీని బేగా ఇంట్లో ఒక రస కూడా నన్ను మిన్న బె కట్టు అంటారు అదనూ కూడా నన్ను ఇది సప్రేటి చిక్ చిక్ మళ్ళిర్రు అదూస్బోదు చనగే ఊట మాట్ మళ్ళు ఇకి నోడి నష్టు బె తినీ ఇష్టు ఫ్రై అది మేలు అది నూళ్ళి అటు బె నోడి ఎస్టే బెది బెగ్ నీట వాష్ మిక్కి హాకాది నీట వాష్ మి హోడి ఒకరు సతి ಬೆಳೆ ಮೇಲೇನು ಡಿಪೆಂಡ್ ಆಗುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಬೇಗ ಬೇಯ ಬೇಡಾದರೆ ಒಂದೆರಡು ಒಂದೆರಡು ವಿಷಲ್ ಕೊಟ್ಟರೆ ಸಾಕು ಬೆಳೆ ತುಂಬ ಲೇಟಾಗಿ ಬೀಳುತ್ತಂದ್ರೆ ಒಂದು ಮೂರು ಆದ್ರೆ ನೀವು ಕೊಡಬೇಕಾಗುತ್ತೆ ಬೆಳೆ ಮೇಲೇನೂ ಡಿಪೆಂಡ್ ಆಗುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡಿಕೊಂಡು ಆಮೇಲೆ ಒಂದು ನಾಲ್ಕು ಟೊಮೆಟೊ ತಗೊಂಡಿದ್ದೀನಿ ನಾಲ್ಕು ಟೊಮೆಟೊನೂ ಕೂಡ ನಾನು ಏನು ಮಾಡ್ತೀನಿ ಅಂತಂದರೆ ನೀಟಾಗಿ ಇದರಲ್ಲಿ ನಾನು ಕಟ್ ಮಾಡೋಲ್ಲ ಜಸ್ಟ್ ಕೈಯ್ಯೆ ತುಂಬ ಹಣ್ಣಾಗಿರೋದ್ರಿಂದ ಸ್ವಲ್ಪ ಕೈಯಲ್ಲೇ ಇದೇ ಥರ ಇಜ್ಕಿ ಹಾಕೋಬಿಡ್ತೀನಿ ಈ ಥರ ಮಾಡಿದಾಗ ಇನ್ನೂ ಕಟ್ ಮಾಡೋದಕ್ಕಿಂತ ಈ ಥರ ಮಾಡಿದ್ರೆ ಸ್ವಲ್ಪ ಟೇಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ಅಂತ ನನ್ನ ಪ್ರಕಾರ ಹಾಗಾಗಿ ನಾನು ಚಕೋಲಿಯನ್ನು ಕಟ್ ಮಾಡೋಲ್ಲ నాలుకూ టమాటో కూడా నన్ను యాడ్ మోతాదీ ఇర చనగే ఇంత టమాటో హాకస్ట్టు స్వల్ప రుచి చన నాలు టటో హిని అంటే తు జాస్ హాకీ ఒకరి నాల్కీ సాకు నాటి ఫారమ్ బెటర్ అని చెప్పి ఈ సాంబార్గా చనకి ఫ్రై మాకు ఇది ఇష్టూ హాకీ ఫ్రై మి ఫస్ట్ బేళనకి ఒగర్ణి మాకు అదామే టమాటో హాకెమో కూడా ఒ సేసారు స్వల్ప నీరు హాకొతాదీ నీ ಇನ್ನ ಒಂದು ಬೌಲಲ್ಲಿ ನೀರು ಹಾಕ್ಕೊಳ್ಳಿ ಈ ನೀರು ನಿಮಗೆ ಬೇಳೆ ಕಟ್ಟು ತೆಗಿತೀನಿ ಅಂತ ನಾನು ಹೇಳಿದಿನಲ್ಲ ಅದಕ್ಕೆ ವಾಟರ್ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಆ್ಯಡ್ ಇದೀನಿ ಇದ್ದೀನಿ ಅಂತಂದ್ರೆ ನಿಮಗೆ ಬೇಳೆ ಕಟ್ಟು ಬೇಡ ಬೇಳೆಯಿಂದ ನಮಗೆ ರಸಮ್ ಬೇಡ ಅನ್ನೋದಾದ್ರೆ ನೀವು ಸ್ವಲ್ಪ ವಾಟರ್ ಕಮ್ಮಿನೇ ಆ್ಯಡ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಇನ್ನ ಯಾವಾಗ ಸ್ವಲ್ಪ ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕ್ಕೊಳ್ಳಿ అరుచికి తస్త ఉప్పు స్వల్ప అరిశిణ పుడిన హాకొని అర్శ పుడి హాక్లేదు ఇది కంపల్సరి సాబార్గా ಎಲ್ಲೋ ಕಲರ್ ಬೇಕು ಇದು బు ఇది పప్పు ಬೇಕು ఎల్లో ನಿಮಗೆ బు ఇలా నిట్ీష్ ಅದರಿಂದ ನೀವು హా ಎಲ್ಲೋ పూడర్ హాక్లే అదామే ನೀವು కుక్కర్న లిడ్డన్న ಮುಚ್ಚಬೇಕು ಕುಕ್ಕರ್ನ ಲಿಡ್ನ ముచ్చి నన్ను ఇది చో బే ఆగిస్కుని ఏ చాలా స్మ్యాష్కే చా పాత్ర ఇంకా బెటరు తునకి రుచి కొడుతుంది పాత్ర కుక్కర్ బెస్ట్ ఆప్షన్ పాత్ర రుజిలు బందేరుజిల్ బందా బెల ఫు బందే ఫస్ట్ ఎమ్మెల్యే హాకీ ఒగరణాకి నమ్మే మొత్తం ఒగర్ణ అవశ్యకత ఇలా స్వల్ప నేను బే అదే స్వల్ప హిండి రైస్ హాకీ పప్పు చపాతిగా చపాతిగా ఆల్మోస్ట్ బాగా ఆ రసం బైస్బోదు తో సప్రేట్ తు ఈబడబుట్స్ అదే సాకు నికి నేను ఏన్ నల్ప హుణ ఆడ్ మొంతి హుణ్ హాక్లేదు కంపల్సరి హుణేణ్ హాకూ ఈ కట్టుగే ఇదే చనగిర రుచి కొడలా నిల్ప హుణ్ హాకొని ఇది ఇష్ట రసం తర బాల్ ఇది హుణ్యాకి రైస్ తిన్న తుపర్గా మక్ళు తినీ తుంబ చిక్చిక్ మక్ ఒన్ అండ్ హాఫ్ వర్షద్ మక్లు ఇతర అయి ఈ రసం హాకీ తినబిట్రెట్టే తుంబార్తారు నమ్మల్ కంపల్సరి ఈరో బెంతో నేను కంపల్సరి ఈ రసం తెలుగు ఎల్గూ ఇష్ట అద్రిందీని ఇంకా చపాతికి తింద్రెంబందు రైస్గా హాకర హిన్న స్వల్పొద్దుబిడి ఇది హుణ్యాకి స్వదు సైడ్గా ఎత్తిబిడి ఇవ్వ నన్ను ఏం మాట్తిన అంతే బేళెయ్య ఇకి నోడి నన్ను మత్ ఇట్కీని మళ్ళీ బాగు ఆ స్మ్యాష్ మార్కొంతి బెదా బెత్త స్మ్యాష్ సైడ్ ఇతడి ఇది ఆయ్ కూడా కుక్కర్ మే ఇప్పుడు మొత్తం నాలుగు నీటగితే స్వల్ప హాకొని జాస్తి యాడ్ మోగ్బిడి ఇక జాస్తి యాడ్ మే చు సాకు ఈ మొత్తం నీటగి నేను స్మ్యాష్ ಸ್ಮ್ಯಾಶ್ ಆದ್ಮೇಲೆ ನೋಡಿ ಈ ತರ ಆಗಿದೆ ಇದು ತುಂಬಾನೇ ಟೇಸ್ಟ್ ಇರುತ್ತೆ ನೀವು ಪಾತ್ರೆಯಲ್ಲಿ ಮಾಡಿ ನೋಡಿ ಇನ್ನೂ ಒಳ್ಳೆ ಟೇಸ್ಟ್ ಸಿಗುತ್ತೆ ನಿಮಗೆ ನಾನು ಸಾಮಾನ್ಯವಾಗಿ ನಾನು ಕುಕ್ಕರ್ ಅಲ್ಲಿ ಮಾಡಲ್ಲ ಇದು ತುಂಬಾ ಅರ್ಜೆಂಟ್ ಇದೆ ತುಂಬಾ ಹಶು ಅಂದು ಅಂದಿದ್ದಕ್ಕೆ ನಾನು ಕುಕ್ಕರ್ ಅಲ್ಲಿ ಮಾಡಿದೆ ಅಷ್ಟೇ ಇದು ಬೇಳೆ ಕಟ್ಟು ಇದನ್ನ ಮಕ್ಕಳಿಗೆ ತಿನ್ನಿಸಬಹುದು ಹಾಗೆ ಅದು ಪಪ್ಪು ಪಪ್ಪು ಅಂತಂದ್ರೆ ಇದನ್ನ ಸ್ಟೈಲ್ ಸ್ಟೈಲಲ್ಲೂ ಪಪ್ಪು ಅಂತಾರೆ ಆಲ್ಮೋಸ್ಟ್ ತಮಿಳ್ನಾಡಲ್ಲೂ ಪಪ್ಪು ಅಂತಾರೆ ಐ ಹೋಪ್ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆಗಿದೆ ಲೈಕ್